ముందుగా మన పత్రిసారికి నమస్కారాలు చేసుకుంటాం. వాళ్ళే మనకి ఈ మార్గం చూపించింది. జేతవనం గురించి 2 నిమిషాలు చెప్తాను మాస్టర్స్. చాలా అద్భుతంగా ఉంది. దీని గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, అయినా ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్రదేశము. ఎవరు చూడరో వాళ్ళు నిజంగా మిస్ అయినట్లే. క్రిస్టల్ పిరమిడ్ చాలా బాగుంది. ఎంత మనము ఫాస్ట్గా మెడిటేషన్లకు వెళ్తామంటే ఎక్కడైనా కూర్చొని జేతవనంలో అన్ని చోట్ల పిరమిడ్స్ ఉన్నాయి. మనసు చాలా తొందరగా మౌనంలోకి వెళ్ళిపోతుంది. అందుకు ధ్యానం బాగా కుదురుతుంది. తర్వాత సుధాకర్ సార్ శక్తి స్థల్ దగ్గర చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏమీ థాట్స్ రాదు, ప్రశాంతంగా ధ్యానం చేయాలనిపిస్తుంది. తర్వాత గురుస్థాన్లో చాలా ఋషులు మునులు ధ్యానం చేస్తున్నారు. ఈ ప్రభాకర్ సారు వాళ్ళతో కూడా ఉన్నారు సార్. ఎన్ని జన్మలు ఇంకా వాళ్ళతో అనుబంధం ఉందో తెలియదు. వాళ్ళకందరికీ అందరికీ పండ్లు పలహారాలు చాలా మందికి వాళ్ళు వడ్డిస్తుండే విజన్ చూస్తున్నాను సార్. ఇక్కడ ఎక్కడ కూర్చున్నా కూడాను ఋషులు మునులే కనిపిస్తుంది. ఎందుకో నాకు అనిపించింది ఇది చాలా పెద్ద పుణ్యక్షేత్రం అయి ఉంటుంది ఒక జన్మలో, మనకు తెలీదు. బట్ ఎక్కడ కూర్చున్న ధ్యానం మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది సార్. తర్వాత పుట్టినిల్లే సార్, ప్రతి ఒక్క అమ్మాయికి ఇది పుట్టినిల్లే. ఆహారం చాలా చాలా రుచిగా చాలా చాలా బాగుంటుంది సార్. ఎంత ప్రేమగా వండి వడ్డిస్తారంటే ఇంటికి పోయినాక మనం నేర్చుకునేది కాదు, ఆల్రెడీ మనం నేర్చుకున్న మెడిటేషన్లకు వచ్చినాక అన్కండిషనల్ లవ్ ఉంటే దానికన్నా ఎక్కువ ఉంది సార్ ఇక్కడ. చాలా చాలా బాగుంది సార్.